Boom boom beer, President Medal whisky, Andhra Gold, Youngster, Oscar, Galaxy ఈ పేర్లు గుర్తున్నాయి కదా. 5 ఏళ్ల పాటు ఏపీ జనం చేత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి తాగించిన లిక్కర్ బ్రాండ్స్ ఇవి. ప్రపంచం మొత్తం Black Label, Blue Label, Gold Label, Glenfiddich లాంటి నిక్కార్సైన లిక్కర్ తాగితే రాష్ట్ర ప్రభుత్వమే సొంతంగా లిక్కర్ తయారు చేయించి అమ్మి ఆంధ్ర వాళ్ళ చేత తాగించిన ఘనత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిది. దాని వెనక చక్రం తిప్పిన మాఫియా డాన్ రాజ్ కసిరెడ్డి. 2019, 2024 మధ్య ఏపీలో జరిగిన మద్యం కుంభకోణం అవినీతి తేనెతుట్ట కదులుతోంది. లిక్కర్ స్కామ్లో కీలక పాత్రధారుల పని పట్టేందుకు ఏపీ సర్కార్ సిద్ధమైంది. మద్యంతో వేల కోట్లు సంపాదించిన లీడర్లు, బ్రోకర్లు కటకటాల్లోకి వెళ్లాల్సిందే. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్ అతిపెద్దది. ఏపీ లిక్కర్ స్కామ్ మొత్తం నడిపించింది కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి స్వయంగా ఈ విషయాన్ని ప్రకటించడంతో ఇప్పుడు అందరి చూపు రాజ్ కసిరెడ్డి వైపే తిరిగాయి. మద్యం కుంభకోణంలో అవినీతికి సూత్రధారి, వసూళ్లలో పాత్రధారి, మాజీ సీఎం జగన్ కు అత్యంత సన్నిహితుడు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేనని చెప్పకనే చెప్పారు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో జగన్ కు దూరపు బంధువు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పాత్ర ప్రమేయం మరోమారు తెరపైకి వచ్చింది. మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని వైఎస్ఆర్సీపీలో ఒకప్పుడు నెంబర్ 2గా చక్రం తిప్పిన విజయసాయిరెడ్డి చెప్పడం చర్చనీయాంశమైంది.
లిక్కర్ స్కామ్ మీద నేను గతంలో కూడా చెప్పాను. లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పా. మరిన్ని వివరాలు భవిష్యత్తులో నేను చెప్పాల్సి వస్తే చెప్తా.
లిక్కర్ స్కామ్లో సర్వాంతర్యామి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. లంచాలు ఇచ్చిన వారికే మద్యం సరఫరా, ముడుపులు వసూలు చేయడంలో రాజ్ కసిరెడ్డి సిద్ధహస్తుడు. జగన్ కు రాజ్ కు మధ్య సంబంధం ఏంటి? లిక్కర్ స్కామ్ లో సర్వంతర్యామి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనని ఆ పార్టీ అంతర్గత వ్యవహారాలు, రహస్యాలు, లోగుట్లని తెలిసిన విజయసాయిరెడ్డి చెప్పడం సంచలనం సృష్టించింది.
జగన్ హయాంలో అప్పటి ప్రభుత్వ పెద్దలకు లంచాలు చెల్లించేందుకు అంగీకరించిన వారికే మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టడం, వారి నుంచి ముడుపులు వసూలు చేయడంలో రాజ్ కసిరెడ్డి సిద్ధహస్తుడని తెలుస్తోంది. సిఐడి సిట్ దర్యాప్తులోనూ ఇప్పటికే దీనికి కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. తాజాగా విజయసాయిరెడ్డి రాజ్ కసిరెడ్డి పేరు చెప్పడంతో ఆయనెవరు, జగన్ కు ఆయనకు మధ్య సంబంధం ఏంటి, మద్యం కుంభకోణంలో ఆయన ప్రమేయం ఏంటనే ఆసక్తి నెలకొంది. కసిరెడ్డి రాజశేఖర రెడ్డిపై వచ్చిన ఆరోపణల్ని తాము ఖండించట్లేదని, అలాగని సమర్థించడం లేదని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు.
వారు సిబిసిఐడి ఎంక్వైరీ జరుగుతుందన్నారు. మిగతా ఎంక్వైరీ తప్పులు చేస్తున్నప్పుడు ఎంక్వైరీ చేసుకోవడం ఆ ప్రభుత్వాల విధానాలు చేసుకోవచ్చు. కానీ ఫైల్స్ తగలబెట్టేశారు, తాడేపల్లి ఉన్నది, అవి రికార్డులను తొలగించాలి అధ్యక్ష. పట్టుకోండి, అవి చూపెట్టి రుజువు పెట్టి చెప్పుకోండి, అప్పుడు చేయండి. కానీ ఇలాంటి సభల్లో గౌరవమైన మంత్రి గారు ఒక రెస్పాన్సిబుల్ వ్యక్తులు అలాంటి పాసింగ్ రిమార్క్స్ చేయడం అనేది చాలా దురదృష్టం అధ్యక్ష. దయచేసి దాన్ని తొలగించండి. రేపు రికార్డులో పెట్టుకోండి, ఎంక్వైరీ దాంట్లో పెట్టుకోండి, దాన్ని కూడా ఒక దీంట్లో ఫైండింగ్స్లో పెట్టుకోండి. అది జరుగుతాయి. ఏది వాస్తవాలు వస్తే ప్రజలకు చెప్తారు మీరు. అంతేగాని దీన్ని రికార్డులు ఉంచడం మాత్రం సమంజసం కాదనేది నా తాలూకా సబ్మిషన్ అధ్యక్ష. మీకు మంత్రి గారు కూడా దయచేసి దాని మీద కొద్ది మీ రెస్పాన్స్ చెప్పుకోండి, తప్పు కాదు. కానీ ఎలాంటి పాసింగ్ రిమార్క్స్ చేయొద్దు అనేది నా రిక్వెస్ట్.
జగన్ కు అత్యంత సన్నిహితుడైన కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని వైసీపీ అధికారంలోకి రాగానే రాష్ట్ర ప్రభుత్వ IT సలహాదారుగా నియమించాడు జగన్. పైకి IT సలహాదారు అయినప్పటికీ ఏపీ మద్యం కుంభకోణంలో కసిరెడ్డి కీలక పాత్ర పోషించారు. లిక్కర్ వ్యాపారంతో ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం ఉండదు. కానీ ప్రభుత్వమే సొంతంగా లిక్కర్ అమ్ముకుంటే వేల కోట్ల రూపాయలు సంపాదించవచ్చని ఐడియాని జగన్కు ఇచ్చి దాన్ని అమలు చేయించిన వ్యక్తి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. వైసీపీ పాలనలో ఒక్కో మద్యం కేసుకు 150 నుంచి 450 రూపాయల వరకు లంచాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. అలా చెల్లించిన కంపెనీలకే మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టారు. నెలకు 60 కోట్ల రూపాయల చొప్పున మొత్తం 4 ఏళ్లు 2 నెలల్లో 3,000 కోట్ల రూపాయలు పైగా కొల్లగొట్టారనే ఫిర్యాదులు ఉన్నాయి. ఏ కంపెనీ నుంచి ఎంత మద్యం కొనాలి, ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఏ రోజు ఏ బ్రాండ్లు అమ్మాలనేది ఆయన ఆదేశాల మేరకే జరిగేవని సిట్ విచారణలో తేలింది. మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న సంస్థలు చెల్లించే లంచాల వసూళ్ల కోసం క్యాష్ హ్యాండ్లర్లు, క్యాష్ కొరియర్లతో కూడిన వ్యవస్థ నిర్వహణంతా రాజ్ కసిరెడ్డి రూపొందించాడు, అమలు చేశాడు. ఆ లంచాలను బిగ్ బాస్ కు చేరవేయడంలో కీలక పాత్ర రాజ్ కసిరెడ్డిదే.
లంచాల వసూళ్ల నెట్వర్క్ లో నాటి ప్రభుత్వంలో చక్రం తిప్పిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి మాస్టర్ మైండ్ గా వ్యవహరించినట్లు తెలుస్తోంది. అదంతా పక్కాగా అమలు చేయడంలో రాజ్ కసిరెడ్డి కీలకమని సిట్ గుర్తించింది. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ లో ఇందుకోసం కార్యాలయం ఏర్పాటు చేసి దందా నడిపినట్లు తేల్చింది. సెక్షన్ 164 కింద ముగ్గురు కీలక వ్యక్తుల స్టేట్మెంట్లు కూడా ఇప్పటికే సిట్ సేకరించింది. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే పెద్దదని దర్యాప్తు సంస్థలే అనుమానిస్తున్నాయి. మద్యం కుంభకోణంపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తోంది. మద్యం విక్రయాలు, తయారీలో జరిగిన అవకతవకలపై సిఐడి నివేదిక, విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా సిట్ దర్యాప్తు చేయనుంది. దర్యాప్తు పురోగతి నివేదికను ప్రతి 15 రోజులకోసారి ప్రభుత్వానికి నివేదించాలని స్పష్టం చేసింది. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా 5 ఏళ్లలో 18,000 కోట్ల రూపాయల మేర అక్రమాలు జరిగి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. మద్యం బీరు బాటిళ్లకు వేసే హాలోగ్రామ్ స్టిక్కర్ల టెండర్లలోనూ గోల్మాల్ జరిగినట్లుగా విజిలెన్స్ విచారణలో తేలింది. వీటన్నింటిపైన సిట్ దర్యాప్తు చేయనుంది. ఈ వ్యవహారంలో ఐపీసీ సెక్షన్లు 420, 409, 120B తదితర సెక్షన్ల కింద సిఐడి అభియోగాలు నమోదు చేసింది. అప్పటి beverages corporation MD D Vasudeva Reddy సహా మరికొందరి అక్రమాలు, అవినీతిపై అభియోగాలు నమోదు చేశారు. లిక్కర్ అమ్మకాలన్నీ క్యాష్లోనే జరిగాయి. ఈ క్యాష్ కలెక్ట్ చేసి ఎక్కడకు పంపారు, దాని రూట్ మ్యాప్ ఏంటి అనేది ఇప్పటికే దర్యాప్తు సంస్థలు కనుక్కున్నాయి. అంతేకాదు, లిక్కర్ కొనుగోలు కోసం కట్టిన చెల్లింపుల వివరాలు కూడా గూగుల్ టేకౌట్ ద్వారా మొత్తం సేకరించారు. త్వరలో ఏపీ లిక్కర్ స్కామ్లో మరికొన్ని సంచలనాలు బయటపడనున్నాయి.